ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ వచనం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికి ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా మీ కన్నులను త్రిప్పివేయడని చెప్పేసి అని. ఈ మాట భక్తుడైనటువంటి దావీదు గారు రాశారు. దావీదు గారు ఒకనొక సందర్భంలో వ్యర్థమైనటువంటి ఒక సంఘటన చూశాడు. స్నానం చేస్తున్నటువంటి స్త్రీని చూసి తన జీవితంలో పాపం చేసేసాడు. ఆ కారణాన్ని బట్టే దావీదు అంటున్నాడు, ఇంకెప్పుడు కూడా ఇటువంటి వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయమని చెప్పేసి అని. బహుశా ఈ మాటలు విన్నటువంటి మీ జీవితంలో ఇంకా వ్యర్థమైన వాటినే చూస్తూ పాపంలో ఇంకా బానిసలు అయిపోతున్నారా? వ్యర్థమైన వాటినే చూస్తూ మీ కళ్ళను మీరు పాడు చేసుకుంటున్నారా? ఒక విషయం చెప్పమంటారా? దేహమునకు దీపం కన్నే. నీ కన్ను చెడనేదైతే నీ దేహమంతా కూడా చెడు చెడునని దేవుని వాక్యంలో సెలవిస్తున్నారు. నీ కళ్ళను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటేనే నీ దేహం అంతా కూడా సరిగ్గా ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్నటువంటి నీ జీవితంలో నీ కన్నులతో కూడా ఇటువంటి నిబంధన చేసుకుని వ్యర్థమైన వాటిని చూడకుండా మీ కన్నులను త్రిప్పివేయడం చెప్పేసి అని దేవుని దగ్గర మీరు సహాయం కోరినట్లయితే దేవుడు తప్పనిసరిగా మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని, ఒకవేళ బహుశా ఎంతవరకు వ్యర్థమైన వాటిని చూస్తూ మీ యొక్క జీవితాన్ని మీరు పాడు చేసుకున్నట్లయితే కనుక ఈ రోజు నుంచి అటువంటి విధానంలో మీరు ఉండకుండా, అటువంటి వ్యర్థమైన వాటిని మీరు అంత మాత్రం కూడా చూడకుండా దేవునికి ఇష్టమైనటువంటి విధానంలో మీరు నడుస్తారని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.